నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్. ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ పథకం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సెక్రటరీ జనరల్గా సూర్యదేవర, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సమక్షంలో బాధ్యతల స్వీకరణ. సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో ప్రమాదం, ఇద్దరు కార్మికుల సజీవ దహనం. తెలంగాణ, ఏపీలో భారీ వర్షాలు, పలు జిల్లాలను హెచ్చరించిన వాతావరణ శాఖ. తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. రైతులకు రెండు లక్షల రుణమాఫీ పథకం ప్రారంభం కానుంది ఇవాళ నుంచి. సాయంత్రం నాలుగు గంటలకు సెక్రటరియట్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించే వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి తొలి విడతలో లక్షలోపు రుణాల మాఫీని ప్రారంభించనున్నారు. ఆ వెంటనే పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల రుణ బ్యాంక్ ఖాతాలో లక్ష వరకు డబ్బులు జమ కానున్నాయి. స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులతో పాటు రైతులను, లబ్ధిదారులను రైతు వేదికల వద్దకు ప్రభుత్వం ఆహ్వానించింది. మాఫీ నిధులు రుణ ఖాతాలో జమ అయ్యాయనే మెసేజ్ ఫోన్కు వచ్చిన వెంటనే ఆయా రైతులను మంత్రులు, ఎమ్మెల్యేలు అభినందించనున్నారు. ఈ మేరకు రైతులతో సంబరాలు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అంతకన్నా ముందు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ సెక్రటరియట్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశం నిర్వహించనున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల అమలుపై బ్యాంకర్లకు దిశానిర్దేశం చేస్తారు. రుణమాఫీ కోసం అవసరమైన నిధులను ఆర్థిక శాఖ ఇప్పటికే బ్యాంకుల ఖాతాలోకి జమ చేసింది. లక్షలోపు రుణాలు మొత్తం ఆరు వేల కోట్లకు పైగా జమ చేసింది. లక్షలోపు రుణమాఫీ వర్తించే అన్నదాతల జాబితాను కూడా అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులకు పంపించింది. మొత్తం మూడు దఫాలుగా రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేడు లక్ష వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు నేరుగా రైతు ఖాతాల్లో రుణమాఫీ సొమ్ము జమ చేస్తారు. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు రుణాలు చేయనున్నట్లు సీఎం రేవంత్ ప్రకటించారు. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు రైతు రుణాలు మాఫీ చేయనున్నట్లు వెల్లడించారు. రైతు రుణమాఫీ నిమిత్తం ప్రభుత్వం మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు జమ చేయనుండగా మొత్తం ముప్పై రెండు బ్యాంకులు రైతులకు రుణాలు ఇచ్చాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెక్రటరీ జనరల్ గా సూర్యదేవర ప్రసన్న కుమార్ నియమితులయ్యారు. ఈ మేరకు ప్రసన్న కుమార్ అమరావతి శాసనసభ కార్యాలయంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రసన్న కుమార్ను ఈ పదవికి ఎంపిక చేయగా ఆ ప్రతిపాదనకు శాసనమండలి చైర్మన్ కొయ్యం మోషేన్ రాజు, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. దీంతో ప్రసన్న కుమార్ బాధ్యతలు స్వీకరించారు. సూర్యదేవర ప్రసన్న కుమార్ దాదాపు ముప్పై ఏళ్ల పాటు భారత ప్రభుత్వంలో వివిధ కీలకమైన హోదాల్లో పనిచేశారు. తన సర్వీసులో ఆయన పదిహేనేళ్ల పాటు అత్యున్నత రాజ్యాంగ కార్యాలయాల్లో పనిచేశారు. ప్రసన్న కుమార్కు శాసన కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలపై అవగాహన ఉంది. అందుకే స్పీకర్ అయ్యన్న పాత్రుడు శాసనసభ సెక్రటరీ జనరల్గా ఎంపిక చేశారు. ఆయన గతంలో లోక్సభ స్పీకర్గా, ఓఎస్డీగా ప్రపంచంలోనే తొలిసారి పార్లమెంట్ ద్వారా లోక్సభ టీవీ ఛానల్ ఏర్పాటులో స్పీకర్ నేతృత్వంలో కీలక పాత్ర పోషించారు. సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో జరిగిన ప్రమాదంలో ఇద్దరు కార్మికులు సజీవ సమాధయ్యారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని రామగుండం త్రీ డివిజన్ పరిధి ఓసీపీ టూలో ఈ ఘటన చోటు చేసుకుంది. క్వారీలోని సౌత్ కోల్ ఏరియాలోని సైడ్ వాల్ లోపల నలుగురు కార్మికులు పైప్ లైన్ లీకేజ్ మరమ్మతుల పనులు చేస్తుండగా హైవాల్లో బురద మట్టి ఒక్కసారిగా వారిపై పడింది. దీంతో సింగరేణి టెక్నీషియన్ ఉప్పుల వెంకటేశ్వర్లు, జనరల్ మజ్దూర్ కార్మికుడు గాదం విద్యాసాగర్ ఆ మట్టిలో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు కార్మికులు జనరల్ మజ్దూర్ కార్మికులు శ్రీనివాసరాజు, మాదాం సమయ్య తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే మిగతా కార్మికులు అప్రమత్తమై మట్టిని తొలగించే ప్రయత్నం చేసినా వారి ప్రాణాలు కాపాడలేకపోయారు. గాయపడిన ఇద్దరిని గోదావరిఖని ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కీలకమైన మార్పు జరిగింది. ఐదేళ్ల తర్వాత అమరావతి రైతులు అనుకున్నది సాధించారు. అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దగ్గరుండి మరీ పని పూర్తి చేయించారు. ఐదేళ్ల క్రితం మూతబడిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రెండో నంబర్ గేట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వాస్తు పేరుతో అసెంబ్లీ రెండో గేట్ను మూసివేసిన సంగతి తెలిసిందే. ఈ గేటు దగ్గర గోడ నిర్మించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ ఐదేళ్లు ఆ గేట్ను తెరవలేదు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసెంబ్లీ గేటు రెండు గోడను దగ్గరుండి పడగొట్టించారు. గేట్ టూ నుంచి ఎవరూ రాకుండా కట్టిన గోడను తొలగించి తిరిగి గేటును తెరిపించారు. ఇకపై ఆ గేటు ద్వారా రాకపోకలకు లైన్ క్లియర్ చేశారు. రాజధానికి సంబంధించి తమకు జరిగిన అన్యాయానికి ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసనలు, ఆందోళనలు చేశామని, కానీ గత ప్రభుత్వం గేటు రెండుని మూసి గోడ కట్టించారని అమరావతి రైతులు అన్నారు. ఇప్పుడు ఆ గేటును తిరిగి ఓపెన్ చేయడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో ప్రజలు తమ సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పించడం ప్రభుత్వ కనీస బాధ్యత అన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అసెంబ్లీని దేవాలయంగా భావిస్తారని, అందుకే ప్రజల కోసం శాసనసభ గేట్లు తెరిచే ఉండాలని, రాష్ట్రంలో ఇప్పుడున్నది ప్రజాస్వామ్య ప్రభుత్వం అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ఇప్పుడున్నది ప్రజా అసెంబ్లీ అని చెప్పారు. సికింద్రాబాద్కు ప్రతిరోజు నడిచే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్కు సంబంధించి శుభవార్త చెప్పారు. ఇకపై ఈ గరీబ్ రథ్ కొత్త లుక్లో కనిపించబోతోంది. ఈ రైలుకు ఎల్హెచ్బి లింక్ హాఫ్మన్ బుష్ బోగీలుగా మార్చాలని రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన ఈ గరీబ్ రథ్ ఐసీఎఫ్ బోగీలతో నడుస్తోంది. అయితే ఈ ఐసీఎఫ్ బోగీలు పాతబడిపోయి తరచూ సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలోని ఐసీఎఫ్ బోగీలను ఎల్హెచ్బి బోగీలుగా మార్చాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఈ నెల ఇరవై రెండు నుంచి సికింద్రాబాద్, ఇరవై మూడు నుంచి విశాఖ నుంచి ఎల్హెచ్బి బోగీలతో కూడిన రైళ్లు పట్టాలెక్కబోతున్నాయి. గరీబ్ రథ్ మొత్తం పద్దెనిమిది ఏసీ త్రీ టైర్ ఎకానమీ కోచ్లను అందుబాటులోకి తెచ్చారు. ఈ రైలు ఒక్కో కోచ్లో ఎనభై మూడు వరకు సీట్లుంటాయి. అయితే ప్రస్తుతం ఉన్న ఐసీఎఫ్ బోగీలో ఈ సంఖ్య డెబ్బై రెండు మాత్రమే కాగా ఇప్పుడు ఆ సంఖ్య పెరిగింది. గరీబ్ రథ్కు ప్రయాణికుల నుంచి డిమాండ్ ఎక్కువగా ఉండడంతో సైట్లో అదనంగా మిడిల్ బెర్త్ను ఏర్పాటు చేశారు రైల్వే అధికారులు. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు అద్భుతమైన అవకాశం కల్పిస్తోంది ఎన్ఈసిసి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు సరికొత్త కార్యక్రమంతో ఎన్ఈసిసి ముందుకొచ్చింది. నిరుద్యోగుల కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లాకు వంద మంది చొప్పున ఇరవై ఆరు జిల్లాల్లో రెండు వేల ఆరు వందల మందిని ఎంపిక చేస్తారు. ఒక్కొక్కరికి యాభై వేల విలువైన వంట పాత్రలు, స్టూల్, ఇతర పరికరాలతో కూడిన ఎగ్ కార్ట్ వారికి అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో వాహనం ద్వారా ముగ్గురు చొప్పున ఈ కార్యక్రమం ద్వారా సుమారు ఏడు వేల రెండు వందల మందికి ప్రయోజనం కలుగుతుందని ఎన్ఈసిసి చెబుతోంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫెడరేషన్ ప్రతినిధులు ఉండవల్లి నివాసంలో విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ కలిశారు. ఈ ఎగ్ కార్ట్ వివరాలను మంత్రికి వారు వివరించారు. ఈ ఎగ్ కార్ట్లకు పదమూడు కోట్లు అందించేందుకు N E C C chairperson Anuradha J Desai ఆమోదం తెలిపినట్లు ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫెడరేషన్ ప్రతినిధులు తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ద్వారా వీటిని పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్లే భక్తులకు ఇది శుభవార్తే. ఏడేళ్లుగా పెండింగ్లో ఉన్న ఘట్కేసర్ యాదగిరిగుట్ట స్టేషన్ల మధ్య ఎంఎంటీఎస్ రైలు మార్గం పనుల్లో కీలక ముందడుగు పడింది. ముప్పై మూడు కిలోమీటర్ల మేర నిర్మించిన ఈ మార్గం కోసం అరవై ఎకరాలు అవసరమవుతాయని భావిస్తున్న రైల్వే శాఖ త్వరలోనే భూసేకరణ కోసం నోటిఫికేషన్ జారీ చేసేందుకు సిద్ధమవుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ఈ రైల్వే లైన్ నిర్మించేందుకు రెండు వేల పదహారు పదిహేడులో మూడు వందల ముప్పై కోట్లతో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీనికి కేంద్రం కూడా ఓకే చెప్పింది. అయితే ఆ తర్వాత అప్పటి ప్రభుత్వం ఈ రైల్వే లైన్ విషయాన్ని పట్టించుకోకపోవడంతో రైల్వే శాఖ కూడా ఈ ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. తాజాగా ఈ రైల్వే లైన్ విషయాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు కేంద్రం దృష్టికి తీసుకెళ్లడంతో సానుకూలంగా స్పందించింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా లేకుండా పూర్తిగా కేంద్ర నిధులతో రైల్వే లైన్ వేసేందుకు అంగీకరించింది. రైలు వికాస్ నిగం ద్వారా పనులు చేపట్టనున్నారు. కాగా అప్పట్లో మూడు వందల ముప్పై కోట్లు అవుతుందనుకున్న ఖర్చు ప్రస్తుతం నాలుగు వందల పన్నెండు కోట్ల వరకు అవుతుందని అంచనా వేస్తున్నారు. జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజ్ ఆధ్వర్యంలో సంఘ సభ్యులు ఉండి ఎమ్మెల్యే కనుమూరు రఘురామకృష్ణరాజును కలిశారు. రైతు సమస్యలపై వినతి పత్రం అందించారు.
జై భారత్ క్షీరారామ ఆక్వా రైతుల సంఘం గాంధీ భగవాన్ రాజు గారి నాయకత్వంలో ఈరోజు మేమంతా సమావేశం అవటం జరిగింది. ఆక్వా రంగానికి ఉన్న ప్రధాన సమస్యలన్నింటి మీద కూడా డీటెయిల్డ్గా చర్చించడం జరిగింది. ముందుగా మన దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో ఐదు శాతం మంది ప్రజలు వారానికి ఒకసారి రొయ్య ఆహారంగా తీసుకుంటే ఇప్పుడున్న ప్రొడక్షన్కి మూడు రెట్లు ప్రొడక్షన్ చేసుకోవచ్చు మనం. మన దేశం కన్జంప్షన్కి ఒక టన్ను కూడా ఎగుమతి చేయవలసిన అవసరం లేకుండా. సో కాబట్టి ఆ గుడ్డు తింటే గుడ్డు తింటే ఎలాగ ఆరోగ్యానికి మంచిదన్నది నెక్క వాళ్ళు ఎలాగ ప్రమోట్ చేశారో, ఎప్పటి నుంచో అందని ద్రాక్ష పండు పుల్లంలాగా మరి రొయ్య మరి అంత ఎక్కువగా దొరకని కాలంలో మరి రొయ్య తింటే మంచిది కాదు అని రకరకాల రాంగ్ పబ్లిసిటీ చేయటం జరిగింది. కానీ cholesterol, good cholesterol, bad కొలెస్ట్రాల్లో bad కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం ప్రాన్లో ఉంది, రొయ్యల్లో. రొయ్య తీసుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఈ సత్యాన్ని తెలుసుకోలేక మరి చాలామంది అమ్మో రొయ్య అంటే కొలెస్ట్రాల్ అని భయపడుతున్నారు. ఈ నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగి మనం రీజనబుల్ కాస్ట్కి, మన ప్రొడక్షన్ కాస్ట్కి రీజనబుల్గా మనం మార్జిన్ వేసుకుని అమ్మితే అటు ప్రజలకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రైతు సంక్షేమానికి కూడా అది ఎంతగానో ఉపయోగపడుతుంది. త్వరలో రాబోయే ఒక నెల రోజుల్లో ఈ ప్రాన్ని మనం కోడిగుడ్డుని ఎలాగ ఆహారంగా తీసుకుంటే మంచిదో అదే రకంగా ఈ రొయ్యల్ని ఆహారంగా తీసుకుంటే హైజీనిక్ సిస్టంలో ప్రాసెస్ చేసి, చాలామందికి ఆ రొయ్య ఒలవటం అనేది పెద్ద సమస్య. ఆ రొయ్య ఒలవటం అనేది ఇక్కడ గ్రామాల్లోనే ఒలిపించి ప్రాసెసింగ్ చేసి ఐస్ క్యూబ్స్లో పెట్టి అందరికీ ఇస్తే అది ఆ రొయ్య ఒలవటం అనేది ఒక పరిశ్రమ. ఎన్నో వేల మంది మహిళలకు కూడా ఇక్కడ ఉద్యోగ ఆపర్చునిటీస్ ఇవ్వడానికి ఉంటుంది. అలాగే జనాల ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఒక ఆరు నుంచి ఎనిమిది వారాల్లో అవగాహన సదస్సులు కూడా ఎక్కడికక్కడ పెట్టి ఆ డాక్టర్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఆ లిటరేచర్ అంతా ఇచ్చి ఒక ఉద్యమంలాగా ఈ ఈ నిజాన్ని ప్రజలందరికీ తెలియజేసే విధంగా ముందుకెళ్ళాలి. అలాగే ఈ ఫీడ్ కూడా మరి ధరలు బాగా పెరిగినాయి. సోయాబీన్ పెరిగినప్పుడు ధరలు పెంచారు, ఇప్పుడు సోయాబీన్ నలభై పర్సెంట్ తగ్గినప్పటికీ కూడా ధరలు తగ్గలేదు అని చెప్పి కూడా రైతులు చెప్పడం జరిగింది. సో ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి, అవసరమైతే మరి కొంత డ్యూటీ తగ్గించైనా మరి ఫీడ్ ఇంపోర్ట్ చేసుకునే వెసులుబాటు, దానికి గల అవకాశాలు అవి కూడా పరిశీలించి, అలాగే ప్రాసెసింగ్ ప్లాంట్స్ కూడా మరి ఒక అమూల్ లాగా ఒక కోఆపరేటివ్, చక్కటి కోఆపరేటివ్ సిస్టంలో ఒక ప్రాంతంలో ఉన్న రైతులందరూ ఒక ప్రాసెసింగ్ ప్లాంట్, ఒక cold storage cum processing plant నిర్మించుకుంటే దానికి కూడా ప్రభుత్వం సబ్సిడీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ కూడా మాట ఇచ్చారు ఆక్వా ఇండస్ట్రీకి. అది కూడా సాధ్యమైనంత త్వరగా అమలు అయ్యేలాగా చూసి మరి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలుగా మరి ఆక్వా రైతులందరూ కూడా పడుతున్న బాధ నాకు తెలుసు. రాబోయే రోజుల్లో మళ్ళీ గతకాలం నాటి మంచి రోజులు ఆక్వా రంగానికి త్వర త్వరగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి నా వంతు కృషి అటు ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి రైతు సోదరులందరికీ, ఆక్వా రైతు సోదరులందరికీ కూడా ఈరోజు నేను తెలియజేయడం జరిగింది. కలిసికట్టుగా ఆక్వా ఇండస్ట్రీని మరింత ముందుకు తీసుకెళ్తాం. Thank you.
Media ప్రతినిధులపై వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత అవమానకర అహంకార మాటలను ఉపసంహరించుకుని జర్నలిస్టులు క్షమాపణ చెప్పాలని, ఆయన్ను పదవి నుంచి రాష్ట్రపతి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఏపీయూడబ్ల్యూజే కోసిగి కమిటీ ఆధ్వర్యంలో కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, సహాయ కార్యదర్శి రాజేష్, మండల ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్పై వస్తున్న వ్యవహారం గురించి విజయసాయిరెడ్డిని ప్రశ్నించిన మీడియా ప్రతినిధులను ఏరా పోరా అంటూ మీ పిల్లలు మీకే పుట్టారా అంటూ అవమానించారు. రాజ్యసభ సభ్యులుగా బాధ్యత పదవిలో ఉంటూ సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిన తీరు సభ్య సమాజం సహించదన్నారు. వెంటనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజయసాయిరెడ్డిని పదవి నుంచి బర్తరఫ్ చేయాలనే డిమాండ్తో కూడిన వినతి పత్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతి పత్రం అందించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఎర్రన్న, నాయకులు కర్రెప్ప, జీవన్, సతీష్, లక్ష్మణ్, మహమ్మద్ బాషా, మధు, రంగస్వామి, ప్రభాకర్ పాల్గొన్నారు.
ఓకేనా? రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి జర్నలిస్టు మీడియా అధినేతలపైన జర్నలిస్టులపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. పెద్దల సభలో ఉంటూ ఈరోజు ఓ బాధితుడు ఇచ్చిన వివరణ మేరకు వార్త పబ్లిష్ అయిన మీడియాలపైన జర్నలిస్టులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి పుట్టుక గురించే రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మాట్లాడడం తగదు. ఇప్పటికైనా రాజ్యసభ సభ్యుడిని రాజ్యసభ సభ్యుడు జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రాష్ట్రపతి రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డిని వెంటనే ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జర్నలిస్టులను భయపెట్టే విధంగా, మీడియా సంస్థలను భయపెట్టే విధంగా వైసీపీ నాయకుడు రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డి జర్నలిస్టులను హెచ్చరిస్తూ మా ప్రభుత్వం వచ్చాక తోకలు కట్ చేస్తాను, జర్నలిస్టుల అంతు చూస్తాను అని బెదిరించడమే కాక వారి పుట్టుకల గురించి మాట్లాడడం ఈరోజు హేయమైన చర్య. దీనిని సుమోటోగా కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యుడైన వైసీపీ నాయకుడు విజయసాయిరెడ్డి పైన కేసు నమోదు చేసి ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి హనుమేష్, జిల్లా సహాయ కార్యదర్శి.
వైకాపా వైకాపా రాజ్యసభ సభ్యుడు అయినటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే రాజ్యసభ్యుడు చేసినటువంటి జర్నలిస్టుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడిన తీరు చాలా సిగ్గుచేటని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణ చెప్పి తన చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను. బి ప్రదీప్ కుమార్, ఏపీడబ్ల్యూజే మండల ప్రధాన కార్యదర్శి.
ములుగు జిల్లా వాజేడు మండలంలో వాగులు, వంకలు, గుట్టలు కారు అడవి దాటి చేరుకునే గ్రామం. ఆ గ్రామం పేరు పెనుగోలు. పదకొండు కుటుంబాల కోసం వారి బాగోగుల కోసం కదిలారు. వర్షాకాలంలో సంభవించే కీటకజనిత వ్యాధుల నియంత్రణలో భాగంగా D M and H O Vajedu medical officer doctor Mahender, health assistant Chinna, x-ray technician ముగ్గురు సహాయకులు కలిసి పెనుగోలు గ్రామం వర్షం వస్తున్నప్పటికీ కంచరవాగు దాటి అతి కష్టం మీద చేరుకుని ఈరోజు ఉదయం పదకొండు గృహాలను సందర్శించి వారికి వర్షాకాలంలో సంభవించే కీటకజనిత, నీటి జనిత వ్యాధుల గురించి, వాటిని ఏ విధంగా నివారించాలని జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. తదుపరి పదకొండు కుటుంబాల్లో గల వ్యక్తులందరికీ మలేరియా పరీక్షలు చేయగా ఇద్దరికి పాజిటివ్ రాగా వారికి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ప్రకారం హెల్త్ అసిస్టెంట్ చిన్న వెంకటేష్ మలేరియా మొదటి డోసు మింగించి మిగతా డోసు రేపు ఎల్లుండి మింగమని చెప్పారు. తర్వాత లార్వా పెరుగుదలను కూడా వారికి చూపించి నీరు నిల్వ ఉంచకుండా ఒకవేళ మూడు రోజుల కంటే నిల్వ ఉంచాలి అనుకుంటే డ్రమ్ములపైన మూతలు పెట్టాల్సిందిగా సూచించారు. ఆ తర్వాత దోమతెరలు దాదాపు ముప్పై ఇచ్చి వాటిని వాడుకునే విధానం ప్రాధాన్యత గురించి చెప్పారు. అలాగే డిఎంఎన్హెచ్ఓ తన సొంత ఖర్చులతో పదకొండు కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశారు.
నందమూరి బాలకృష్ణతో వ్యవహారం మామూలుగా ఉండదు. ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో చెప్పడం కష్టం. మంచికి మంచి, పంచికి పంచు అనే స్టైల్లో ఉంటుంది. బాలయ్య తన అభిమానులతో ఒక్కోసారి ప్రేమగా నవ్వుతూ పలకరిస్తూ కనిపిస్తుంటాడు. ఇంకోసారి చేత్తో దెబ్బలు వేస్తూ కనిపిస్తుంటాడు. బాలయ్యకు చిరాకు వస్తే అవతల వాడికి మూడునట్లే చేతిలో ఉన్న ఫోన్లను తీసి అవతల పారేస్తూ ఉంటాడు. అలాంటి బాలయ్య వద్దే సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. తాజాగా ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. అలా ఫ్లైట్లో కూర్చున్న బాలయ్యని పక్క సీట్లో కూర్చున్న ఓ వ్యక్తి వీడియో తీశాడు. బాలయ్యకు తెలియకుండా తీసుకున్న ఆ సెల్ఫీ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ వీడియోలో బాలయ్య అయితే కెమెరా వైపు చూడడం లేదు. ప్రస్తుతం ఈ వీడియో మీద నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. సింహం పక్క సీట్లో కూర్చుని సెల్ఫీ వీడియో తీసి వీడియో అప్లోడ్ చేశామంటే నీ ఫోను ఆయుష్ మామూలుగా లేదు సోదరా అంటూ ఎవరు నెట్జన్ ఇలా వీడియోని షేర్ చేశాడు. ఈ ట్వీట్ కింద నెట్జన్లు ఫన్నీ కామెంట్లు పెట్టేస్తున్నారు. నిప్పుతో నేషనల్ గేమ్స్ ఆడుతున్నావు, ఒకసారి బాలయ్య చూస్తే నీకు దబిడిదిబిడే, నీ ఆయుష్ గట్టిదే, నీ ఫోన్కు చాలా అదృష్టం ఉంది బ్రో అంటూ ఇలా ఫన్నీగా కామెంట్లు పెడుతున్నారు. జస్ట్ మిస్ అయ్యావు, లేదంటే అంతే అని కామెంట్లు చేస్తున్నారు. బాలయ్య ప్రస్తుతం బాబీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత అఖండ టూని తెరకెక్కించేలా ఉన్నారు. బాలయ్య చేసిన భగవంత్ కేసరి ఇప్పుడు మళ్లీ ట్రెండ్ అవుతోంది. సైమా ఐఫాన్లో ఈ మూవీ బాగానే సందడి చేస్తోంది. నామినేషన్స్లో భగవంత్ కేసరి సత్తా చాటుకుంది. ఇక బాలయ్య మార్కెట్ ఇప్పుడు స్టడీగా ఉంది. బ్లాక్ బస్టర్లు వచ్చినా కూడా మిగతా హీరోల బాలయ్య తన రెమ్యూనరేషన్ను ఇష్టారీతిన పెంచడం లేదని తెలుస్తోంది. ప్రపంచంలో అతిపెద్ద క్రీడా సంబరానికి మరికొన్ని రోజుల్లో తెరలేవనుంది. విశ్వ క్రీడల ఈవెంట్ ఈ నెల ఇరవై ఆరు నుంచి ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ వేదికగా ప్రారంభం కానుంది. విశ్వ క్రీడల కోసం ఇప్పటికే దాదాపుగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ఈ పోటీలు జరగనున్నాయి. ఎప్పట్లాగే ఈసారి కూడా భారత్ ఎన్నో ఆశలతో ఒలింపిక్స్కు భారీ బృందాన్ని పంపుతోంది. ఈసారి ప్యారిస్లో అడుగుపెట్టే భారత్ బృందంలో నూట పదిహేడు మంది అథ్లెట్లు ఉన్నారు. తాజాగా ఇందుకు సంబంధించిన జాబితాకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. కేంద్ర ఆమోదం తెలిపిన జాబితా చర్చనీయాంశంగా మారింది. ప్రపంచ ర్యాంకింగ్స్ కోటాలో ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన మహిళా షాట్ పుటర్ అబాకతోవా పేరును ఈ జాబితాలో లేదు. ఆమె పేరును ఎందుకు తొలగించారు అనే విషయంపై కూడా స్పష్టత లేదు. మొత్తంగా ప్యారిస్ ఒలింపిక్స్కు నూట పదిహేడు మంది ఆటగాళ్లతో పాటు నూట నలభై మంది సహాయ సిబ్బంది కూడా వెళుతున్నారు. అయితే ఇందులో కొందరు సహాయ సిబ్బంది ఖర్చులను కేంద్ర ప్రభుత్వం భరించనుంది. వాస్తవానికి ఒలింపిక్స్ రూల్స్ ప్రకారం సహాయ సిబ్బంది సంఖ్య అరవై ఏడుకు ఎట్టి పరిస్థితుల్లోనూ మించకూడదు. కానీ భారత సహాయ సిబ్బంది బృందంలో నూట నలభై మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ఐదుగురు సభ్యుల వైద్య బృందం, అరవై ఏడు మంది సహాయక సిబ్బందికి అయ్యే ఖర్చులను భారత ప్రభుత్వమే భరించనుంది. ఇక వాతావరణ విషయానికి వస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముసురు వాతావరణం కనిపిస్తుండగా ఈ నెల పంతొమ్మిదిన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ ప్రభావంతో రాబోయే ఐదు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇవాళ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు, గురు శుక్ర శనివారాల్లో భారీ నుంచి అతి భారీగా వర్షాలు పడే ఛాన్స్ ఉంది. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉంది అంటున్నారు. అక్కడక్కడ గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. ఇవాళ పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు జిల్లాలో అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. మంగళవారం దక్షిణ ఒడిశా పరిసరాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రస్తుతం దక్షిణ ఛత్తీస్గఢ్కు సమీపంలో కేంద్రీకృతమైందన్నారు. ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా వంగి ఉందని చెప్పారు. ఈ మేరకు పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హెవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.